డ్రైవర్స్ మా మిత్రులందరూ, నా తమ్ముళ్ళు అందరూ, ట్యాక్సీ డ్రైవర్లు కానీ ఆటో డ్రైవర్లు కానీ అందరూ నా తమ్ముళ్ళు. మీరందరూ కూడా మీకు మాకు అందరికీ ఈ రోజు పండగ దినం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఆలోచించి ఏదైతే మహిళలకి ఫ్రీ బస్ విధానం ప్రవేశపెట్టారో ఆ రోజు చాలా మంది ఆటో యూనియన్స్ అందరూ నా దగ్గరికి రావడము ఈ విషయం కోరడం కూడా జరిగింది. అదే విషయం కూడా మేము కూడాను సార్కి విన్నవించడము, సార్ కూడాను ఇది తక్కువ టైంలో 2వ తారీఖునే మీ అందరి అకౌంట్లో 15,000 వేస్తామని చెప్పడం అనేది జరిగింది. అయితే అనుకోకుండా ఏమైంది, 2వ తారీఖు టెక్నికల్ ఇష్యూ వల్ల ఈ రోజు ఈ కార్యక్రమం పెట్టడం అనేది జరిగింది. ఈ రోజు మనకు పండగ వాతావరణం, ఇది మన ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మనందరి ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో మనందరం కూడా ఇప్పుడు నేను కూడా ఆటోలో కూర్చున్నాను, మీ ఆటోలో కూర్చున్నాను. ఇది మన ప్రభుత్వం, మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో ఏదైతే సూపర్ 6 లో హామీలో భాగంగా ఆ పెన్షన్ విషయంలో కానీ, మెగా డిఎస్సి విషయంలో కానీ, జాబ్ క్యాలెండర్ విషయంలో కానీ, ఉద్యోగ విషయంలో కానీ, ఆడపిల్లల బస్సులో ప్రయాణం విషయంలో కానీ, ఉచిత గ్యాస్ సిలిండర్ విషయంలో కానీ, ఏ విషయం తీసుకున్నా సరే అన్ని విషయాల్లో కూడా మనం ఇచ్చిన మాట తప్పకుండా అన్నీ చేశాం. ఇది మాత్రం ఏదైతే ఇప్పుడు ఆటో డ్రైవర్స్ కానీ లేదా ట్యాక్సీ డ్రైవర్స్ కానీ వీళ్ళు కూడా వృత్తిలో వీళ్ళు చాలా లాస్ అవుతున్నారు. ప్రతి ఆడపిల్ల కూడా, ఆడపిల్లలందరూ బస్సులో వెళ్ళడము, ఆటో డ్రైవర్స్ అందరూ ఇబ్బంది పడ్డము, వాళ్ళకి ఆర్థికంగా భరోసా కల్పించడానికి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని మేము ప్రవేశపెట్టడం అనేది జరిగింది. మరొకసారి మీ అందరు కూడాను ఈ రోజు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అధికారులకి, ఆటో డ్రైవర్లకి, ట్యాక్సీ డ్రైవర్లకి మరియు మా నాయకులకి అందరు కూడా, మీడియా మిత్రులకి, పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒక్క విషయం ఈ రోజు నాకు చాలా బాధగా ఉంది. ఈ రోజు మన పండగ రోజు దినం, ఈ రోజు నేను మీ దగ్గర నేను లేను, అనుకోకుండా నాకు ఒక ప్రోగ్రాం ఏర్పడింది, ఆ ప్రోగ్రాం రావడం వల్ల జరిగింది. మరొకసారి మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇది మంచి కార్యక్రమం, మీరందరూ ఉండి నేను రేపు నుంచి అందుబాటులో ఉంటాను, రేపు ఉదయం వచ్చేస్తున్నాను, అందుబాటులో ఉంటాను. ఇది మన కార్యక్రమం, మంచి కార్యక్రమం, దయచేసి అందరూ పాల్గొని సక్సెస్ అయ్యాలని కోరుకుంటూ, ఇంకో విషయం, ఎంపీ గారు తుంగతంపర దీని దగ్గరికి వస్తున్నారు, ప్రాబ్లం అవుతుంది, తుంగతంపర దగ్గరికి వస్తున్నారు, తుంగతంపరకే వస్తున్నారు. దయచేసి మీ అందరు కూడా అక్కడికి విచ్చేసి ఆ కార్యక్రమం కూడా ఎంపీ గారు కలిసి ఈ విషయం కూడా చెప్పవలసిందిగా కోరుతున్నాను.